క్రిస్మస్ నూతన సంవత్సరానికి ముందు వ్యాపార వినియోగదారులకు గుడ్ న్యూస్. వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ల ధరలను కంపెనీలు తగ్గించాయి. ఇవాల్టి నుంచి కంపెనీలు పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా తగ్గించాయి. అయితే పద్నాలుగు కిలోల డొమెస్టిక్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు లేదు. కానీ వ్యాపారవేత్తలు ఈ మినహాయింపు యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. అయితే కొత్త ధరలు ఇలా ఉన్నాయి. ఢిల్లీలో వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు వందల యాభై ఏడు నుంచి పదిహేడు వందల తొంభై ఆరు రూపాయలకు చేరింది. అదేవిధంగా ముంబైలో వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి పదిహేడు వందల పది రూపాయలకి తగ్గింది. కోల్కతాలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పంతొమ్మిది వందల ఎనిమిది రూపాయల నుంచి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాకి తగ్గింది. చెన్నైలో వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయల నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలకి తగ్గింది. ఇక పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ల ధరలు తగ్గినప్పటికీ డొమెస్టిక్ గ్యాస్ ధరల్లో ఎలాంటి మార్పు లేకపోవడంతో మధ్యతరగతి ప్రజలు నిరాశకు గురయ్యారు. ప్రస్తుతం ఢిల్లీలో డొమెస్టిక్ సిలిండర్ ధర తొమ్మిది వందల మూడు రూపాయలుగా ఉంది. కోల్కతాలో డొమెస్టిక్ సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. దేశీయ గ్యాస్ ధర చెన్నైలో తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కాగా ముంబైలో తొమ్మిది వందల రెండు పాయింట్ ఐదు సున్నాగా ఉంది. చివరిసారిగా ఆగస్టు ముప్పైన దేశీయ సిలిండర్ ధరలను తగ్గించారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రెండు వందల రూపాయల మేర డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరను తగ్గించింది. కమర్షియల్ సిలిండర్ల ధరలో ప్రతిరోజు నిరంతర మార్పులు కనిపిస్తుంటాయి.